వివిధ దినపత్రికల్లో ఏ వార్తలు ప్రధాన అంశాలుగా నిలిచే వార్తల విశ్లేషణ చూద్దాం. ముందుగా సాక్షి దినపత్రిక చూసినట్లయితే ఇంట్రెస్ట్ ఇన్వెస్ట్ తెలంగాణలో పెట్టుబడులకు దిగ్గజ కంపెనీల ఆసక్తి అంటూ ఒక వార్త హైలైట్గా నిలుస్తుంది. ఇక దావోస్లో పలు సంస్థలతోటి సీఎం రేవంత్ బృందం భేటీలు, 12,500 కోట్ల పెట్టుబడికి రష్మి గ్రూప్ ఎంఓయు, 12,000 మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉద్యోగ అవకాశాలు, క్లీన్ ఎనర్జీలో న్యూక్లియర్ ప్రొడక్ట్స్ 6,000 కోట్ల పెట్టుబడులు, ప్రపంచంలోనే తొలి బ్యూటీటెక్ జీసీసీని ఏర్పాటు చేయనున్న లోరియల్ అంటూ ఈ హెడ్లైన్స్ అయితే మనం చూడొచ్చు. అయితే ఇక చూడొచ్చు, దావోస్లో సీఎం రేవంత్ రెడ్డికి ఆసక్తి వ్యక్తీకరణ పత్రం అందజేస్తున్న ఎస్ఎంఆర్ ప్రతినిధులు, చిత్రంలో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దుద్దిళ్ల శ్రీధర్ బాబు. ఇక డైక్లేల్ ఐరన్ డిఐ పైపుల తయారీలో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన రష్మి గ్రూప్ తెలంగాణలో స్టీల్ ఉత్పత్తి యూనిట్ ఏర్పాటుకు ముందుకొచ్చింది. 12,500 కోట్ల పెట్టుబడికి సంబంధించి అవగాహన ఒప్పందం ఎంఓయు కుదుర్చుకుంది. ఈ ప్రాజెక్టు ద్వారా రాష్ట్రంలో 12,000 ప్రత్యక్ష పరోక్ష ఉద్యోగాలు వచ్చే అవకాశం అయితే ఉంది. స్విట్జర్లాండ్లోని దావోస్లో జరుగుతున్న వరల్డ్ ఎకనామిక్ ఫోరం WEF 2026 సదస్సులో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని తెలంగాణ రైజింగ్ ప్రతినిధి బృందం రష్మి గ్రూప్ తోటి భేటీ అయింది. తెలంగాణలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేస్తే అవసరమైన బొగ్గు సరఫరా లింకేజీ సహా ఇతర సహకారం అందిస్తామని మంత్రి శ్రీధర్బాబు హామీ ఇచ్చారు. చర్చల అనంతరం ఎంవీయూ కుదిరింది. ఇక మరొక ప్రధాన వార్త, మళ్ళీ పాదయాత్ర చేస్తా, వచ్చే ఏడాది ప్రజలకి ప్రజల మధ్య ఉంటాను, వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ స్పష్టీకరణ. చూస్తుండగానే రెండేళ్లు గడిచిపోయాయి. ఈ రెండేళ్లుగా రాష్ట్రంలో రాక్షస పాలన సాగుతోంది. కూటమి ప్రభుత్వంపైన ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత, ప్రతి ఇంట్లో ఇదే చర్చ. ఏ వర్గానికి కష్టం వచ్చినా జెండా పట్టుకుని వారి తరపున పోరాడుతున్నాం. జగన్ ఉంటే ఎంతో మేలు జరిగేదని ప్రజలు ఆలోచిస్తున్నారు. ప్రతి వారం ఒక నియోజకవర్గం కార్యకర్తలతోటి భేటీ, ఏడాదిన్నర పాటు ఇలా గట్టిగా యుద్ధం చేద్దాం, ఈ దుర్మార్గ ప్రభుత్వ ఆగడాలను ఎండగడదామంటూ జగన్మోహన్ రెడ్డి చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే గతంలో ఒక్కసారి నాకు ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి అంటూ పాదయాత్ర చేసిన జగన్మోహన్ రెడ్డి ఆ తర్వాత వచ్చిన ఎలక్షన్స్లలో అపూర్వమైన విజయాన్ని ఆయన జగన్మోహన్ రెడ్డి అందుకోవడం జరిగింది. మన జరిగిన ఎలక్షన్స్లో మాత్రం ఘోర పరాజయాన్ని చవి చూడడం జరిగింది. అయితే ఈ పరిస్థితిలో మళ్ళొకసారి ఆయన పాదయాత్ర చేయాలని అనుకుంటున్నాడు. ఇంకొక 1 year ఇచ్చిన తర్వాత, గడువు ఇచ్చిన తర్వాత ఇతను పాదయాత్ర పూర్తిగా జనం మధ్యలో ఉండాలని అనుకుంటున్నాడు. ఇప్పుడు మాత్రం వారానికి ఒక నియోజకవర్గం కార్యకర్తలతోటి టచ్లో ఉంటా అని చెప్తున్నాడు. అయితే చూడాలి మరి ఈసారి పాదయాత్ర ఏ విధంగా సక్సెస్ అవుతుందో, ఈసారి ఏ విధంగా ఆకట్టుకుంటాడో ప్రజల్ని చూడాలి. ఇక ప్రజలు నమ్మకం ఏ విధంగా ఉందో కూడా జగన్మోహన్ రెడ్డి ప్రజల మధ్యలోకి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది. ఫలితాల తర్వాత తెలుస్తుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం కోరితే సిబిఐ దర్యాప్తు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అంటూ మరో వార్త ప్రధాన వార్త చూడొచ్చు. నైని కోల్ బ్లాక్ వ్యవహారంలో సిబిఐ దర్యాప్తునకు తెలంగాణ ప్రభుత్వం ముందుకొస్తే కేంద్రం పరిశీలిస్తుందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. ఒక్క నైని కోల్ బ్లాక్ మాత్రమే కాకుండా మొత్తం సింగరేణిలో జరిగిన అవినీతి అక్రమాలపై దర్యాప్తు జరగాల్సిన అవసరం ఉందని ఆయన అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. దానికి సంబంధించి వార్త. ఇక సింగరేణిను పూర్తిగా ప్రక్షాళన చేయాలని దీనిపైన రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి లేఖ రాస్తారని కిషన్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. ఇంకా అవినీతి ఆనకొండ హన్మకొండ కలెక్టరేట్ భవన సముదాయంలో అడ్డంగా దొరికిన అడిషనల్ కలెక్టర్ ఏ వెంకటరెడ్డి అక్రమాస్తుల వ్యవహారంపైన ఏసీబీ దాడులు ఆగడం లేదు. బుధవారం రంగారెడ్డి, మిర్యాలగూడ జిల్లాలో మళ్లీ ఏసీబీ సోదాలు నిర్వహించడం కలకలం సృష్టించింది. ఇక్కడ అడిషనల్ కలెక్టర్ ఏ వెంకటరెడ్డి ఇంట్లో ఏసీబీ సోదాలు నిర్వహిస్తే కోట్ల కోట్ల ఆస్తులు బయటపడ్డాయంట. ఇక కాగు ఆడిట్కు అనుమతి లేదు. వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్ లావాదేవీల విషయంలో మరో ఆసక్తికర విషయం వెలుగులోకి వచ్చింది. ధరణి పోర్టల్ ద్వారా జరిగిన లావాదేవీలపైన శాఖపరమైన అంతర్గత ఆడిట్ జరగకపోగా రాజ్యాంగబద్ధంగా జరగాల్సిన ఆడిట్ కూడా జరగలేదని సమాచారం. రాష్ట్ర ప్రభుత్వ శాఖలకు బడ్జెట్ కేటాయింపులతో పాటు రాబడిలో లోపాలు, ఆయా శాఖలు చేసే ఖర్చులపైన ప్రతి ఏటా అధికారికంగా ఆడిట్ చేసే controller and auditor general CAG దృష్టికి కూడా ఈ లావాదేవీలు వెళ్ళలేదని కాగ్ ఆడిట్కు అప్పటి ప్రభుత్వ ముఖ్య అధికారి ఒకరు మోకాలడ్డారని తెలిసింది. ఈ లావాదేవీలపైన ఆడిట్ అవసరం లేదంటూ ఆయన ఇచ్చిన మౌఖిక ఆదేశాలతోటి రెవెన్యూ వర్గాలు కూడా కాగు ఆడిట్కు సహకరించలేదని సమాచారం. ఈ నేపథ్యంలో గతంలో అరేళ్ల పాటు ధరణి పోర్టల్ ద్వారా జరిగిన వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్ల లావాదేవీలపైన కాగు ఆడిటింగ్ జరగలేదని, అలాగే ఆ తర్వాత వచ్చిన భూభారతి లావాదేవీల ఆడిట్ కూడా జరగలేదని తెలిసింది. రాజ్యాంగ ఉల్లంఘనే ఇది ముమ్మాటికి అంటూ కాగ్ ఆడిట్కు అధికారులు సహకరించకపోవడం పైన రాష్ట్ర ప్రభుత్వంలోని ఒక సీనియర్ అధికారి మాట్లాడుతూ ఇది ఆర్థిక క్రమశిక్షణ రాహిత్యం కిందకు వస్తుంది, రాజ్యాంగ ఉల్లంఘన కూడా. ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వ ఉన్నతాధికారుల సిఫార్సు మేరకు చట్టసభలు కూడా జోక్యం చేసుకునే అధికారం ఉంటుంది అంటూ వార్త ప్రధాన వార్తగా నిలుస్తుంది. ఇక control and auditor general audit అవసరం లేదన్న నాటి ప్రభుత్వ ప్రధాన అధికారి ధరణి లావాదేవీలపైన జరిగిన ఆడిట్, భూభారతి లావాదేవీలది అదే తీరు, విచారణ కమిటీ పరిశీలనలు వెల్లడైన కీలక అంశాలు. ఏదేమైనా కూడా ప్రతి దానికి కూడా ఆడిట్ సిస్టమ్ అంటూ ఉండాలి. ఆడిట్ కంపల్సరీ, ప్రతి విషయంలో కూడా ఆడిట్ అనేది జరగాలి. ఇవి సాక్షి దినపత్రికలో ఈరోజు ఉన్నటువంటి ప్రధాన వార్తలు, మెయిన్ పేపర్లో ఉన్నటువంటి హెడ్లైన్స్. ఇక వెలుగు దినపత్రికలో ఉన్నటువంటి ప్రధాన వార్తలను ఒకసారి చూసినట్లయితే, 24 గంటల సిటీగా హైదరాబాద్ దేశంలోనే తొలి నగరంగా అభివృద్ధి చేస్తామంటూ సీఎం రేవంత్ రెడ్డి అంటూ వార్త ప్రధాన వార్తగా హైలైట్గా నిలుస్తుంది. వెలుగు దినపత్రికలో నైట్ టైం ఎకానమీపై దృష్టి పెడతాం, దావోస్ వేదికపైన సీఎం ప్రకటన. ప్రతి జూలైలో హైదరాబాద్లో World Economic Forum follow up సదస్సు పెట్టండి. జాయిన్ the rise కార్యక్రమంలో తెలంగాణ విజన్ పైన వివరణ. 30,000 ఎకరాల్లో భారత్ ఫ్యూచర్ సిటీని నిర్మిస్తున్నామని వెల్లడి. మూసి పునరుజ్జీవానికి తెలంగాణతో కలిసి పనిచేస్తాం, టాటా గ్రూపు చైర్మన్. ఇక్కడ చూడొచ్చు, బుధవారం దావోస్లో స్లోవేకియా న్యూక్లియర్ సంస్థ ప్రతినిధులతోటి ఎంఓయూ కుదుర్చుకుంటున్న సీఎం రేవంత్, మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి కూడా పాల్గొనడం జరిగింది. అయితే డీటెయిల్స్ చూస్తే దేశంలోనే 24 గంటలు పనిచేసే తొలి నగరంగా హైదరాబాద్ను అభివృద్ధి చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా 30,000 ఎకరాల్లో భారత్ ఫ్యూచర్ సిటీని నిర్మిస్తున్నామని తెలిపారు. ఇందులో 50% కంటే ఎక్కువ గ్రీన్ కవర్ ఉంటుందన్నారు. ఏటా జూలైలో హైదరాబాద్లో వరల్డ్ ఎకనామిక్ ఫోరం ఫాలోఅప్ సదస్సు నిర్వహించాలని ప్రతిపాదించారు. దావోస్లో జరిగిన జాయిన్ the rise కార్యక్రమంలో ఈ ప్రతిపాదనకు గ్లోబల్ బిజినెస్ లీడర్లు, పాలసీ నిర్ణేతలు ఏకగ్రీవంగా మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా Telangana rising 2047 vision document లక్ష్యాలను సీఎం వివరించారు. ఈ రోజుల్లో పెట్టుబడులు, ఒప్పందాలు, వ్యాపార వాణిజ్య నిర్ణయాలకు ఒక ఏడాది ఎక్కువ సమయమని అభిప్రాయం వ్యక్తం చేయడం జరిగింది. ఇక అమెరికాపై మిత్ర దేశాల గుస్సా అంటూ వార్త హైలైట్గా నిలుస్తుంది. హెడ్లైన్స్ ఒకసారి చూసినట్లయితే దావోస్ వేదికగా ట్రంప్ తీరుపైన మండిపడిన యూరోప్ నేతలు, ఆ దేశంతో కలిసి నడిచే రోజులు పోయాయి. కెనడా ప్రధాని కార్నీ. ప్రపంచ భౌగోళిక రాజకీయం, ఆర్థిక రంగాలను ట్రంప్ తలకిందులు చేశారు. అమెరికా ఆధిపత్యంతో ప్రపంచం విచ్ఛిన్నమవుతుందని ఫైర్. ఇష్టరీతిన టారిఫ్లు అంటే ఒప్పుకోం. France president Macron, Trump additional టారిఫ్లు తప్పిదం, EU president Ursula. ఇక అమెరికాతో ట్రేడ్ డీల్కు EU parliament break. దావోస్లో మాట్లాడుతున్న ఫ్రాన్స్ ప్రెసిడెంట్ మాక్రాన్ ఇతను. ఇక గ్రీన్లాండ్ను స్వాధీనం చేసుకుంటామని, సహకరించని దేశాలపైన టారిఫ్లు వేస్తామన్న అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ బెదిరింపుల నేపథ్యంలో యూరోపియన్ యూనియన్లోని మిత్ర దేశాలు గుస్సయ్యాయి. స్విట్జర్లాండ్ దావోస్లో జరుగుతున్న వరల్డ్ ఎకానమిక్ ఫోరం వేదికగా ట్రంప్ తీరుపైన ఆయా దేశాలైతే మండిపడడం జరిగింది నిన్న. ఇక 16 మంది ఆఫీసర్లకు కన్ఫర్డ్ ఐఏఎస్. రాష్ట్రానికి చెందిన 16 మంది రాష్ట్ర సివిల్ సర్వీస్ అధికారులకు ఐఏఎస్ హోదా లభించింది. కొన్నేండ్లుగా పెండింగ్లో ఉన్న ఈ ప్రక్రియను పూర్తి చేస్తూ డిఓపిటి మంగళవారం ఒక గెజిట్ విడుదల చేసింది. వార్త ప్రధాన వార్తగా నిలుస్తుంది. ఇక సునీత విలియమ్స్ సంబంధించిన ఒక వార్త మనం చూడొచ్చు. సునీత విలియమ్స్ రిటైర్మెంట్. భారత సంతతి అమెరికన్ వ్యోమగామి ఆస్ట్రోనాట్ సునీత విలియమ్స్ రిటైర్ అయ్యారు. ఆమె మొత్తం మూడు మిషన్లలో పాల్గొని స్పేస్లో 608 రోజులు గడిపారు. ఆమె 9 స్పేస్ వాక్లు చేసి 62 గంటల 6 నిమిషాల స్పేస్లోనే ఉన్నారు. స్పేస్లో మారథాన్ చేసిన మొదటి వ్యక్తిగాను రికార్డు సృష్టించారు సునీత విలియమ్స్ గారు.
ఇక ఇండియా గ్రౌండ్ విక్టరీ అంటూ ఒక వార్త ప్రధాన వార్తగా ఇక్కడ హైలైట్గా చూడొచ్చు. ఓపెనర్ అభిషేక్ శర్మ 35 బాల్స్లో 5 ఫోర్లు 8 సిక్సర్లతోటి 84 విధ్వంసకర బ్యాటింగ్ తోటి 5 టీ20ల సిరీస్లో బుధవారం జరిగిన తొలి మ్యాచ్లో 48 రన్స్ తేడాతోటి ఇండియా కివీస్ను చిత్తు చేసింది. ఫస్ట్ బ్యాటింగ్కు దిగిన ఇండియా 20 ఓవర్లో 238/7 స్కోర్ చేసింది. ఇక చేజింగ్లో కివీస్ 20 ఓవర్లలో 190 రన్స్ చేసి ఓడింది అంటూ క్రికెట్కి సంబంధించిన వార్త ప్రధాన వార్త ఇక్కడ మనం చూడొచ్చు. ఇక లైఫ్ సైన్సెస్ హబ్గా తెలంగాణ అంటూ ఒక హెడ్లైన్స్గా ఒక వార్త చూడొచ్చు. 2030 నాటికి గ్లోబల్ టాప్ 5లో నింపాలని సర్కార్ లక్ష్యం. దావోస్లో next gen life sciences policy ఆవిష్కరణ. 5 ఏళ్లలో 5 లక్షల ఉద్యోగాల కల్పన, 2600 కోట్ల డాలర్ల పెట్టుబడులు టార్గెట్. గ్రీన్ ఫార్మాసిటీ ORR వెంట 10 ఫార్మా విలేజ్ల నిర్మాణం. తెలంగాణ లైఫ్ సైన్సెస్ రంగాన్ని ప్రపంచంలోనే అత్యున్నతంగా నిలబెడతామని ప్రభుత్వం వెల్లడిస్తున్నటువంటి పరిస్థితి. 2030 నాటికి ప్రపంచంలో టాప్ 5 లైఫ్ సైన్సెస్ హబ్లలో ఒకటిగా తెలంగాణ నిలపాలని టార్గెట్ పెట్టుకుంది. ఈ 5 ఏళ్ల కాలంలో 5 లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పించడంతో పాటు 2600 కోట్ల డాలర్ల పెట్టుబడులను సమీకరించాలని భావిస్తుంది. అందులో భాగంగా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్, పర్యావరణ హితమైన మ్యానుఫ్యాక్చరింగ్, థెరప్యూటిక్స్ను అభివృద్ధి చేస్తామని ప్రకటించింది. వార్త మన ప్రధాన వార్త చూడొచ్చు. ఇక నైని కోల్ బ్లాక్ పైన సిబిఐ ఎంక్వైరీ రెడీ అంటూ ఇందాక మనం చెప్పుకున్నటువంటి కిషన్ రెడ్డి వ్యాఖ్యలకు సంబంధించి వార్త కూడా అన్ని దినపత్రికల్లో ప్రధాన వార్తగా నిలుస్తుంది. రాష్ట్ర సర్కారు కోరితే దర్యాప్తు పైన పరిశీలిస్తాం కిషన్ రెడ్డి. మొత్తం సింగరేణిలో జరుగుతున్న అక్రమాలపైన విచారణ అవసరం. సంవత్సరం నాడు బీఆర్ఎస్, నేడు కాంగ్రెస్ బంగారు బాతులా వాడుకున్నాయి. సింగరేణిని కేంద్రానికి అప్పగిస్తే నడిపించేందుకు సిద్ధమని వెల్లడి. నైని కోల్ బ్లాక్ వ్యవహారంలో తెలంగాణ సర్కారు ముందుకొచ్చి సిబిఐ ఎంక్వైరీ కోరితే దాన్ని కేంద్ర ప్రభుత్వం పరిశీలిస్తుందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. అయితే ఒక నైని కోల్ బ్లాక్ మాత్రమే కాకుండా మొత్తం సింగరేణిలో జరుగుతున్న అవినీతి అక్రమాలకు దర్యాప్తు జరగాల్సిన అవసరం ఉందని సింగరేణి కార్మికుల చెమట కష్టాన్ని బీఆర్ఎస్ దోచుకుందని విమర్శించారు. అప్పుడు బీఆర్ఎస్ దోచుకుంది, ఇప్పుడు కాంగ్రెస్ దోచుకుంది, దొందు దొంది అంటూ ఇక్కడ కిషన్ రెడ్డి వ్యాఖ్యల అర్థమైతే ఆ విధంగా ఉంది. ఇక యాచారంలో 100 కుక్కలకు విషం. రంగారెడ్డి జిల్లా యాచారంలో కుక్కలను చంపి పాతిపెట్టిన స్థలం. ఇంజక్షన్లు వేసి చంపి ఊరవతల పాతిపెట్టారు. సర్పంచ్, పంచాయతీ సెక్రటరీ పైన స్ట్రే యానిమల్స్ ఫౌండేషన్ ఫిర్యాదు. ముగ్గురు వ్యక్తులను రప్పించి కుక్కలను చంపినట్టు వెల్లడి. మాజీ ఎంపీ యాక్టివిటిస్టు మేనకా గాంధీకి సమాచారం. కలెక్టర్కు ఫోన్ చేసి వివరాలు అడిగిన మేనకా కేసు నమోదు చేసి కుక్కలను పాతిన చోటును గుర్తించిన పోలీసులు నేడు పోస్టుమార్టం నిర్వహించే అవకాశం ఉంది. యాచారంలో 100 కుక్కలకు విషమిచ్చి వాటిని చంపేసి రంగారెడ్డి జిల్లా యాచారంలో కుక్కల్ని వాళ్ళు పాతి పెట్టడం జరిగిందంట. దానికి సంబంధించి మాజీ ఎంపీ యాక్టివిటిస్టు మేనకా గాంధీకి సమాచారం ఇవ్వడంతో పోలీసు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
దారికి రాకుంటే క్రిమినల్ చర్యలే, కాళేశ్వరం బ్యారేజ్ల రిపేర్లపైన ప్రభుత్వం సీరియస్ అంటూ మరో హెడ్లైన్ ప్రధాన వార్తగా హైలైట్గా నిలుస్తుంది. ఇప్పటికే మేడిగడ్డ రిపేర్లపైన సిఈకి సర్కారు లేఖ, తాజాగా అన్నారం సింధులపైన ఈఎన్సీ లెటర్, ఖర్చులన్నీ సంస్థల నుంచే వసూలు చేయాలని ఆదేశం. సంస్థలు స్పందించకుంటే చర్యలు ఎందుకు తీసుకోలేదని ప్రశ్న, బ్యారేజీలు డిఎల్పిలో ఉండగానే దెబ్బతిన్నాయని వెల్లడి. ఇక అలుపెరగని పులి లిప్పేశ్వర్ టు యాదాద్రి 375 కిలోమీటర్లకు పైగా ప్రయాణం, బోధి మీదుగా మొదలెట్టి 2 నెలలుగా నడక, రాష్ట్రంలోని 19 జిల్లాల్లో పులుల సంచారం, ఆవాసం తోడు కోసం వెతుకుతూ ముందుకు, హైదరాబాద్ నగరానికి 60 కిలోమీటర్ల దూరంలో బెబ్బులి ఉందట. అలు పెరగని పులి అంటే ఒక వార్త హైలైట్గా నిలుస్తుంది. అయితే ఇది తిప్పేశ్వర్ టు యాదాద్రి అంటే 375 కిలోమీటర్ల పైగా ప్రయాణం చేస్తుంది. బోధి మీదుగా మొదలుపెట్టి 2 నెలలుగా నడుస్తూనే ఉందంట. అయితే ఆవాసం తోడు కోసం ఈ పులి వెతుకుతూ ముందుకు కొనసాగుతుంది. హైదరాబాద్ నగరానికి కేవలం 60 కిలోమీటర్ల దూరంలో బెబ్బులి పులి ఉందంటూ వార్త ప్రధాన వార్తగా నిలుస్తుంది. ఇక సికింద్రాబాద్ జిల్లా కోసం కేటీఆర్ డ్రామాలు అంటూ వార్త హెడ్లైన్లో నిలుస్తుంది. కవితకు సంబంధించి వార్త, బీఆర్ సాయంలో వద్దన్నాడు, ఇప్పుడు కావాలంటున్నాడు అంటున్నారు కవిత. సికింద్రాబాద్ను జిల్లా చేయాల్సిందే, ఏదైనా ఒక జిల్లాకు పివి పేరు పెట్టాలి. ఇక ఎన్నికలు రావడంతో గుంపు మేస్త్రి గుంటనక్క ఫోన్ ట్యాపింగ్ డ్రామా, ఈ కేసులో నాలాంటి బాధితులకు న్యాయం జరుగుతుందన్న నమ్మకం లేదు. జాగృతి ఇంకా పూర్తిస్థాయి రాజకీయ పార్టీగా మారలేదు, మున్సిపల్ ఎన్నికల్లో ఇండిపెండెంట్లకు మద్దతు ఇస్తామని వెల్లడించారు. అయితే జాగృతి ఇంకా పూర్తిగా రాజకీయ పార్టీగా మారలేదు కాబట్టి మున్సిపల్ ఎన్నికల్లో ఇండిపెండెంట్లకు మద్దతు ఇస్తామని కవిత తెలపడం జరిగింది. అయితే ఈ కేసులో నాలాంటి బాధితులకు న్యాయం జరుగుతుందన్న నమ్మకం లేదంటూ కూడా కవిత చెప్పడం జరిగింది. ఇక అడిషనల్ కలెక్టర్ల అక్రమాస్తులు 100 కోట్ల పైనే. ఇక అడిషనల్ కలెక్టర్ వెంకటరెడ్డి ఇంట్లో దొరికిన నోట్ల కట్టలు, డాక్యుమెంట్లు తనిఖీ చేస్తున్న ఏసీబీ అధికారులకు సంబంధించి వార్త ప్రధాన వార్తగా ఇక్కడ మనం చూడొచ్చు. నోట్ల కట్టలు, అక్కడ హనుమకొండ ఆఫీసర్ వెంకటరెడ్డిపై ఆదాయానికి మించిన ఆస్తుల కేసు, హైదరాబాద్ నల్గొండ జిల్లాలో ఏసీబీ సోదాలు, ఆయన విల్లా ఫ్లాట్లతో పాటు మరో 7 చోట్ల తనిఖీలు, 2008లోనూ అక్రమాస్తుల కేసులో arrest, suspension. Hanamkonda additional collector Erramada వెంకటరెడ్డిపైన ACB ఆదాయానికి మించిన ఆస్తులను కేసు నమోదు చేసింది. ఆయన 100 కోట్లకు పైగానే ఆస్తులు కూడబెట్టినట్టుగా సోదాలో బయటపడింది. హైదరాబాద్ మంచిరేవుల్లోని ఆయన నివాసంతో పాటు వరంగల్, నల్గొండ, మిర్యాలగూడలోని బంధువుల ఇంటి సహా 8 ప్రాంతాల్లో ఏసీబీ బుధవారం ఏకకాలంలో సోదాలు నిర్వహించింది. వరంగల్ రేంజ్ డిఎస్పీ సాంబి ఆధ్వర్యంలో తెల్లవారుజాము నుంచి తనిఖీలు చేపట్టారు. మంచిరేవులోని వెంకటరెడ్డి విల్లా సహా బంధువులు, స్నేహితుల ఇళ్లలో సోదాలు నిర్వహించారు. ఇలాంటి అక్రమాలకు పాల్పడితే ఎన్నడో ఒక రోజు చట్టానికి చిక్కడం మాత్రం ఖాయం. కాకపోతే కొంత సమయం పట్టొచ్చు, కానీ మొత్తానికైతే వారు చేసిన అక్రమాలు మాత్రం బయటపడతాయి. ఎందుకంటే ఇదంతా ప్రజల సొమ్ము, ప్రజల సొమ్ము ఎక్కడికి పోతుంది?
ఇవి వెలుగు దినపత్రికలో ఉన్నటువంటి మెయిన్ పేపర్లో ఉన్నటువంటి హెడ్లైన్స్. ఇక నమస్తే తెలంగాణలో ఏ వార్తలు ప్రధాన అంశాలుగా నిలిచాయో, ప్రధాన వార్తలు ఉన్నాయో చూద్దాం. ఇక నమస్తే తెలంగాణలో ముందుకా వెనక్క ఎటు తేలని RRR భవితవ్యం అంటూ ఒక వార్త హైలైట్గా నిలుస్తుంది హెడ్లైన్స్లో. ఒకసారి హెడ్లైన్స్ చూసినట్లయితే ప్రభుత్వాల నిర్లక్ష్యంతో ప్రశ్నార్థకంగా రీజనల్ రింగ్ రోడ్డు, కొలికిరాని టెండర్లు, భూములు ఇచ్చేందుకు ముందుకు రాని రైతులు, 1933.2 హెక్టార్లకు NHAI ఆధీనంలో ఉన్నది 46.3 సెక్టార్లే. భూసేకరణలో దేశవ్యాప్తంగా ఒకే విధానం అంటున్న NHAI పరిహారం పెంచేందుకు ముందుకు రాని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 100% భూసేకరణ పూర్తయ్యాకే చేపట్టాలని పార్లమెంటరీ కమిటీ సిఫారసు అంటూ మన వార్త చూసినట్లయితే RRR ఉత్తర భాగం కింద 15,627 కోట్ల అంచనా వ్యయంతో సంగారెడ్డి నుంచి నర్సాపూర్, తూప్రాన్, గజ్వేల్, యాదగిరిగుట్ట, చౌటుప్పల వరకు సుమారు 160 కిలోమీటర్ల మేర హ్యామ్ విధానంలో 6 లేన్ల రహదారిని 5 ప్యాకేజీలు నిర్మించాలని నిర్ణయించారు. డిసెంబర్ 2024లో NHAI టెండర్లు పిలిచింది. మొదలు 4 లేన్ల ప్రతిపాదన ఉండగా టెండర్లు పిలిచిన తర్వాత భవిష్యత్తు ట్రాఫిక్ అవసరాల దృష్ట్యా 6 లేన్లకు పెంచారు. డిజైన్ మారడంతో మళ్ళీ టెండర్లు పిలవాల్సి వచ్చింది. ఇక ఏడాది దాటిన టెండర్లు తెరవడం కానీ రద్దు చేసి మరోసారి పిలవకపోవడంతో ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా ఉంది పరిస్థితి. ముందుకు సాగని భూసేకరణ. ఇక దొడ్డు బియ్యం వేలానికి గట్టుకాలం. గ్లోబల్ టెండర్ పిలిచినా ఒక్కరూ రాలే. సివిల్ సప్లై అధికారుల నిర్వాహకంతో ప్రశ్నార్థకంగా 1.40 లక్షల టన్నుల దొడ్డు బియ్యం 10 నెలలుగా రేషన్ షాపులు గోదాముల్లో మగ్గుతున్నాయి. 500 కోట్ల విలువైన బియ్యం ప్రభుత్వ కిలో 24 ధర నిర్ణయించడం వల్ల బిడ్డర్ల నిరాసక్తతకు కారణమంటున్న అధికారులు. ఒకే లాట్కి కేటాయింపు పైన బిడ్డర్లలో తీవ్ర అసంతృప్తి నెలకొందంటూ ఇక దొడ్డు బియ్యం వేలానికి గట్టుకాలం వచ్చిందంటూ గ్లోబల్ టెండర్ పిలిచినా ఒక్కరూ రాలేదంటూ వార్త హెడ్లైన్లో నిలుస్తుంది. దీని పూర్తి విశ్లేషణ వివరాల్లోకి వెళ్తే మిగిలిపోయిన దొడ్డు బియ్యం విక్రయించేందుకు వేలం వేసిన సివిల్ సప్లైకి ఒక్క టెండర్ కూడా దాఖలు కాకపోవడంతో తీవ్ర నిరాశ ఎదురైంది. వాస్తవానికి మంగళవారం టెండర్లు తెరవాల్సి ఉండగా టెండర్లు రాకపోవడంతో సివిల్ సప్లై అధికారులు ప్రక్రియను విరమించుకుని మరోసారి టెండర్కు వెళ్లే ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. రాష్ట్ర స్థాయిలో టెండర్ పిలిస్తే ఎక్కువ మంది బిల్డర్లు పాల్గొన్నారనే ఉద్దేశంతో సివిల్ సప్లై అధికారులు జెమ్ పోర్టల్ ద్వారా గ్లోబల్ టెండర్లు పిలిచిన ఒక్క టెండర్ రాకపోవడం చర్చనీయాంశంగా మారుతున్నటువంటి పరిస్థితి. ప్రభుత్వ రేషన్ కార్డులకు సన్నబియ్యం పంపిణీ ప్రారంభించడంతో అప్పటికే నిల్వ ఉన్న 1.40 లక్షల టన్నుల దొడ్డు బియ్యం పేరుకుపోయాయి. వాటిని వేలం ద్వారా విక్రయించాలని భావించి గత నెల టెండర్లకు నోటిఫికేషన్ ఇచ్చినా ఏమీ పడకపోవడంతో అధికారులు కారణాల విశ్లేషణలో పడ్డారు. ముఖ్యంగా మొత్తం 1.40 లక్షల టన్నులను ఒకే లాట్ కింద పెట్టడమే ఇబ్బందికరంగా మారిందని, దీంతో చిన్న బిడ్డర్లు పాల్గొనే అవకాశం లేకుండా పోవడమే ప్రధాన కారణమని చెబుతున్నారు. పెద్ద బిడ్డర్ల అనాసక్తి, చిన్నలకు అవకాశం లేకపోవడంతో ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా తయారైనటువంటి పరిస్థితి. కనీసం చిన్న లాట్లుగా వేస్తే ఎక్కువ బిల్డర్లకు పాల్గొనేవారేమో అనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అంతేకాకుండా వేలం వేయాలనుకున్న బియ్యం ధరను కిలోకు 24 రూపాయలుగా ప్రభుత్వం ముందే నిర్ణయించడం కూడా బిడ్డర్ల అయిష్టతకు కారణంగా పలువురు పేర్కొంటున్నారు. వేలం వేయాలనుకుంటున్న బియ్యం అప్పటికే పాతివిగా మారడం, సగానికి పైగా పురుగులు పట్టి నాణ్యత లోపించి ఉండడంతో ఆ ధర మరీ ఎక్కువ అనే బిడ్డర్లు అభిప్రాయాలు వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. ఇక నేను చూడొచ్చు, గ్రీన్ ల్యాండ్ మాదే, కానీ బలప్రయోగం చేయను, మీరు కాదంటే గుర్తుంచుకుంటా. దావోస్ వేదికగా ఈయూకు డొనాల్డ్ ట్రంప్ హెచ్చరిక. యూరోప్ సరైన దిశలో నడవడం లేదంటూ విమర్శలు. అమెరికా తప్ప మరే దేశం గ్రీన్లాండ్ని పొందలేవని స్పష్టం చేశారు ట్రంప్. ఇక సగం ప్రపంచం మాకే సొంతం, 7 దేశాలపైన దాడి, మరో 7 దేశాలపై కన్ను. ట్రంప్ చర్యల వెనుక కాంక్షా వ్యూహమా? డొనాల్డ్ ట్రంప్ ఏడాది పాలనలో అల్లకల్లోలం. అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ రెండో పర్యాయం బాధ్యతలు చేపట్టి సరిగ్గా ఏడాది పూర్తయింది. ఈ ఏడాది కాలంలో ట్రంప్ 7 దేశాలపైన సైనిక దాడులు నిర్వహించడం, వెనిజులా అధ్యక్షుడిని ఆయన నివాసం నుంచి నిర్బంధించి అమెరికాకు తీసుకురావడం, డజన్ల కొద్ది దేశాలపైన ఏకపక్షంగా సుంకాలు విధించడం, అనేక దేశ అధినేతలను అవమానించడం, యావత్తు పశ్చిమ ప్రాంతంపైన తన ఆధిక్యాన్ని బహిరంగంగా ప్రదర్శించడం వంటి దుందుడుకు చర్యలకు పాల్పడ్డారు. ట్రంప్ ఏం చేస్తున్నారన్నది ప్రశ్న కాదు, ఆయన ఎందుకు చేస్తున్నారనేదే అసలు ప్రశ్న. ట్రంప్ తన ఇష్ట ప్రకారం తోచినట్లు చేసుకుపోతున్నారా, లేక మారుతున్న ప్రపంచంలో పతనమైపోతున్న అమెరికా ఆర్థిక వ్యవస్థను దృష్టిలో ఉంచుకొని తమ పెత్తనం ఎక్కడ చేజారిపోతుందన్న భయంతో ఇవి చేస్తున్నారన్న ప్రశ్నలు వ్యక్తమవుతున్నాయి. గడిచిన ఏడాదిలో ట్రంప్ చర్యల చిట్టా ఇలా ఉంది అంటూ నమస్తే తెలంగాణలో ట్రంప్కు సంబంధించి వార్త హైలైట్గా నిలుస్తుంది. ఇక ఇక్కడ మనం చూడొచ్చు, 2025 ఫిబ్రవరిలో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీని అమెరికాకు ఆహ్వానించిన ట్రంప్ అధ్యక్షుడు వాన్స్తో కలిసి జెలెన్స్కీ తోటి వాగ్వాదానికి దిగారు. ఘోర అవమానంతో జెలెన్స్కీ వైట్ హౌస్ నుంచి నిష్క్రమించారు. అది నెంబర్ 1. నెంబర్ 2, 2025 ఫిబ్రవరిలో బ్రిటన్ ప్రధాని క్యూ స్టార్మర్ని వైట్ హౌస్కి పిలిపించి మీడియా సమక్షంలో రష్యాతోటి ఒంటరిగా యుద్ధం చేసే దమ్ము ఉందా అని ప్రశ్నించి ట్రంప్ అక్కడ కూడా అవమానించారు. ఇది నెంబర్ 2. నెంబర్ 3 చూసినట్లయితే 2025 మేలో దక్షిణాఫ్రికా అధ్యక్షుడు సిరిల్ రామాఫోసాకు కూడా వైట్ హౌస్లో మీడియా ఎదుటే ట్రంప్ తోటి వాగ్యుద్ధం జరిగింది. ఇది మూడో సంఘటన. ఇక నెంబర్ 4 చూస్తే ఇటీవల ఫ్రెంచ్ అధ్యక్షుడు ఇమాన్యుయేల్ మాక్రాన్ భారత ప్రధాని మోడీని అనుకరిస్తూ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. కెనడా ప్రధాని ట్రూడోని గవర్నర్ ట్రూడోగా సంబోధించారు. ఇవి ఈ 4 సంఘటనలు దేశాధినేతలకు అవమానం చేశారు ట్రంప్.
డిపోర్టేషన్లు, సుంకాలు అధికారం చేపట్టాక ట్రంప్ అమెరికాలో నివసిస్తున్న అక్రమ వలసదారులు ఏరివేత ప్రారంభించారు. లక్షలాది మంది అక్రమ వలసదారులను చేతికి కాళ్లకు సంకెళ్లు వేసి నేరస్తులా పరిగణిస్తూ సైనిక విమానంలో డిపోర్ట్ చేశారు. వారిలో వందల సంఖ్యలో భారతీయులు కూడా ఉన్నారు. 2025 ఏప్రిల్ 2న అనేక దేశాలపై ప్రతీకార సుంకాలు విధించారు. అప్పటి నుంచి సుంకాలను ఆయుధంగా ఆయన ఉపయోగిస్తున్నారు. జూలైలో భారత్ పైన 20% అదనపు సుంకాలు విధించారు. రష్యా నుంచి చమురు కొనుగోలు చేయడమే ఇందుకు కారణమని ట్రంప్ ప్రకటించారు. ఇరాన్ తోటి వ్యాపారం చేస్తున్న దేశాలు అదనంగా 25% సుంకాలు చెల్లించాలని ఆదేశించిన ట్రంప్ గ్రీన్లాండ్ విలీనాన్ని వ్యతిరేకిస్తున్న దేశాలపైన 10% సుంకాలు ప్రకటించారు. సుంకాల సాయంతో 10 నెలల్లో ప్రపంచవ్యాప్తంగా 8 యుద్ధాలు ఆపాలని ట్రంప్ ప్రకటించడం జరిగింది. ఇక అమెరికా గ్రీన్లాండ్ మాదే, కానీ బలప్రయోగం చేయను, మీరు కాదంటే గుర్తుంచుకుంటా దావోస్ వేదికగా ఈయూకు డొనాల్డ్ ట్రంప్ హెచ్చరిక. యూరోప్ సరైన దిశలో నడవడం లేదంటూ విమర్శలు. దావోస్ వేదికగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గ్రీన్లాండ్ను సొంతం చేసుకోవాలన్న తన ఆకాంక్షను బుధవారం బలంగా మరోసారి బయటపెట్టారు. ఇంకా అమెరికా దాడికి ప్రజలు సిద్ధంగా ఉండాలి, పౌరులకు గ్రీన్లాండ్ ప్రభుత్వం పిలుపు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వరుస హెచ్చరికల నేపథ్యంలో అమెరికాతోటి సైనిక ఘర్షణలు అనివార్యంగా కనిపిస్తున్న వేళ ప్రజలు అందుకు సిద్ధంగా ఉండాలని గ్రీన్లాండ్ ప్రభుత్వం పిలుపునిచ్చింది. రాజధాని నూక్లో ప్రధాని జెన్స్ ఫ్రెడరిక్ నీల్సన్ మంగళవారం విలేకరులతో మాట్లాడుతూ అత్యవసర పరిస్థితులను ఎదుర్కొనేందుకు వీలుగా ప్రజలను సిద్ధం చేసేందుకు టాస్క్ ఫోర్స్ని ఏర్పరచాలని యోచిస్తున్నట్లుగా తెలిపారు. ఇక నన్ను చంపితే ఇరాన్ భూస్థాపితం, ట్రంప్ తాజా హెచ్చరికలు. ఇక అలా అయితే ఏఏ బూమ్ గాలి బుడగే అంటూ బడా కంపెనీలు సంపన్న ఆర్థిక వ్యవస్థలకే పరిమితమైతే అంతే. దావోస్లో సత్యనారాయణల హెచ్చరిక, ఇతర ప్రాంతాలకు చేరాలని సూచించిన మైక్రోసాఫ్ట్ CEO. ఇవి ప్రమాదంలో వైట్ కాలర్ ఉద్యోగాలు అంటూ ఇవి ప్రధాన వార్తలుగా నిలుస్తున్నాయి. వివిధ దినపత్రికలో ఉన్నటువంటి ప్రధాన వార్తలు చూస్తూనే ఉండండి Raj News.